పేద విద్యార్థులకు చేయూతనందించడం అభినందనీయమని సైదాబాద్ కార్పొరేటర్ కొత్తకాపు అరుణారెడ్డి అన్నారు. లక్కీ జైన్స్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో లక్ష్మీనగర్ ఆనంద్ మార్గు స్కూల్లో విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, నోటు పుస్తకాలు, బిస్కెట్ ప్యాకెట్లు, డిక్షనరీలు బీజేపీ రాష్ట్ర నేత సంగోది పరమేశ్ కుమారు కలిసి అందజేశారు. విద్యార్థులు దాతలు సహకారాన్ని సద్వినియోగం చేసుకుని కష్టపడి చదువుకొని ఉన్నత స్థాయిలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో team leader Rajendra Prasad, retired deputy collector Rajyalakshmi Prasad Rao తదితరులు పాల్గొన్నారు. కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి, సైదాబాద్ కార్పొరేటర్ సంగోది రమేష్ కుమారు, బీజేపీ రాష్ట్ర నేత Rajendra Prasad team leader.
Okay, అందరు ఇక్కడ చూడండి.
Right, okay అన్న.
Yes.
L G advertisement company in base of లండన్లో యూకే కంపెనీ బేస్ కంపెనీ ఏదైతే అడ్వర్టైజ్మెంట్ కంపెనీ ఉందో ఆ అడ్వర్టైజ్మెంట్ కంపెనీ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ లక్కీ జనరల్ చారిటబుల్ ఈవెంట్ కింద ఆనంద్ మార్గ్ స్కూల్లో బిలో పవర్టీ లైన్ పిల్లలకి తన వంతు తన వంతు చారిటబుల్ ట్రస్ట్ నుంచి టీం లీడర్గా రాజేంద్ర ప్రసాద్ గారు ఏర్పాటు చేసిన ఇటు చక్కటి కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఇది చారిటబుల్ ట్రస్టే కాదు, అడ్వర్టైజ్మెంట్ కంపెనీ కాబట్టి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో యూతే కాదు, ఏజ్ లిమిట్ లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజేంద్ర ప్రసాద్ చెప్పినట్టు ఒక నెల సంపాదించి ఇరవై ఐదు వేలు వస్తుంది. కేవలం పది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తే ఇరవై ఐదు వేలు వచ్చే ఈ సంపాదన ఉంటుంది. కాకపోతే దీంట్లో ఎల్జీ అడ్వర్టైజ్మెంట్ కంపెనీలో పది నిమిషాలు కేటాయిస్తే వాళ్ళకి ఏదైతే ఫోన్ ఉందో ఫోన్ నాలెడ్జ్ ఉండి వాళ్ళు ఇచ్చే టాక్స్ ఏది ఉందో అది అది పది నిమిషాలు చేస్తే వాళ్ళకి ఇరవై ఐదు వేల నుంచి లక్ష అరవై ఐదు వేల వరకు కూడా వీళ్ళకు వచ్చే విధంగా ఉన్నది నెలకి. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ అన్ఎంప్లాయ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ప్రతి ఒక్కరు కూడా మన తన వంతు మనం ప్రతి ఒక్కరు కూడా అందరూ ఈ రాజేంద్ర ప్రసాద్ గారి ఆఫీస్ ఇక్కడనే ఉంది కాబట్టి ఆయన ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ ఎంప్లాయ్మెంట్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
జై శ్రీరామ్. ఈరోజు
మన రాజేంద్ర ప్రసాద్ గారు లక్కీ జనరల్స్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వారి ఆధ్వర్యంలో చాలా చక్కటి కార్యక్రమం ఆనంద్ మార్గ్ అనే ఒక స్కూల్లో చక్ చాలా చక్కటి కార్యక్రమం తలపెట్టారు. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి నీడ్ ఫర్ పూర్ అనే ఒక కాన్సెప్ట్తోని ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా బ్యాగులు, మరి అందులో ఒక బిస్కెట్ ప్యాకెట్, ఒక dictionary, English to Telugu dictionary, ఇలాంటివన్నీ పిల్లలకు స్టూడెంట్స్కి ఏవైతే అవసరాలు ఉన్నాయో అలాంటి చక్కటి అవసరాలు ఉన్నటువంటి వస్తువులన్నీ వాళ్ళకి అందులో పెట్టి పిల్లలందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ లక్కీ జనరల్స్ ఏదైతే ఈ ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్ వారు ఇలాంటి కార్యక్రమాలు తలపెట్టారో చాలా మంచి కార్యక్రమము. అందులో ఈ ఆనందబాగులో జరగడం చాలా మంచి కార్యక్రమము. ఈ ఆనందబాగు అని అంటే ఈ స్కూల్ అనేది ఒక చాలా అంటే చాలా చరిత్ర గల ఉన్నటువంటి స్కూలు. ఈ స్కూల్లో ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ వాళ్ళందరికీ స్టూడెంట్స్కి ఒక సంస్కృతి సంప్రదాయము అనేది ఎలా ఉంటుంది అనేది కూడా ఈ స్కూల్లో వాళ్ళు ప్రతి ఒక్క స్టూడెంట్స్కి నేర్పిస్తున్నారు. అదేవిధంగా ఈ లక్కీ జనరల్స్ వారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో తలపెట్టాలి. ఇది ఈ లక్కీ జనరల్స్ అనేది ఒక London concept charitable trust. So అలాంటి ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్లు ఉంటే ఉండడం వల్ల కూడా ఎంతోమంది పిల్లలకు కానీ పెద్దలకు కానీ అంటే need for poor and poor people అని చెప్పి ఏ విధంగా చెప్పానో అలాంటి పూర్ పీపుల్ అందరికీ కూడా ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క సహాయం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ఏదైతే వాళ్ళు చే అందించాలి అని అనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి అందాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా నా తరఫు నుంచి ఈరోజు చేసినటువంటి కార్యక్రమానికి వారి అందరికీ కూడా వాళ్ళ టీంకి, రాజేంద్ర ప్రసాద్ గారికి అందరికీ కూడా, మరి ఇక్కడ సహకరించినటువంటి ప్రిన్సిపాల్ స్వామీజీ గారికి, మరి స్టూడె ఉపాధ్యాయులకు అందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందులో ఈ మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వాముల్ని చేసినందు చేసినందుకు చారిటబుల్ ట్రస్ట్ వారికి నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.